అగ్ర కథానాయకుడు Prabahs వరుస సినిమాలతో జోరు మీదున్నారు. ఆయన కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో రూపొందిస్తున్న చిత్రం Rajasaab. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి సోమవారం ఫ్యాన్స్ ఇండియా గ్లింప్స్ పేరుతో స్పెషల్ వీడియోను విడుదల చేశారు. చాలా రోజుల తర్వాత Prabahs ఓ క్లాస్ లుక్లో కనిపించారు. హారర్ రొమాంటిక్ కామెడీ నేపథ్యంలో ఈ మూవీ తెరకెక్కుతోంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. తమన్ సంగీత దర్శకుడు. ఏప్రిల్ 10, 2025న Rajasaab ప్రేక్షకుల ముందుకు రానుంది. సో ఈ చిత్రం ఎంతవరకు ప్రేక్షకుల ఆదరణ పొందుతుందో మనం కూడా వేచి చూడాలి. ఇప్పటికే కల్కి అన్ని విధాల ఫ్యాన్స్కి ఉర్రూతలు ఊగిస్తూ ఉత్సాహాన్ని నింపుతూ 1000 కోట్ల మార్కు దాటిన కల్కి, ఆ తర్వాత వస్తున్న Rajasaab మూవీ ఎంతవరకు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో మనం ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చూడాలి. So let's see, watch and please comment. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment, subscribe. Thank you guys.